హాయ్ అండి, welcome back to my channel. meeshoలోంచి చాలామందికి చాలా డౌట్స్ అయితే ఉన్నాయండి. ఆ డౌట్స్ అన్ని వాళ్ళ వీడియోలో నేను క్లియర్ చేస్తాను. తమ్నైల్ చూస్తుంటేనే అర్థమవుతుంది కదా ఎటువంటి డౌట్స్ అనేటివి వాళ్ళు నేను క్లియర్ చేయబోతున్నాను. అవునండి, ఫస్ట్ వచ్చేసరికి meesho వాళ్ళు ఎలాంటి వాళ్ళకు ప్రమోషన్స్ పంపిస్తారు? అందరికీ పంపిస్తారా, లేదంటే కొంతమంది ఉంటారు వాళ్ళకే పంపిస్తారా, లేదంటే meeshoలో మేము కూడా ప్రమోషన్స్ ఏ విధంగా చేయాలి? ఇంకొక విషయం వచ్చేసరికి మీ చాలామంది కొన్ని కంప్లైంట్స్ ఏంటి అంటే meeshoలో మేము ఒక ప్రోడక్ట్స్ బుక్ చేసుకుంటే ఇంకొక ప్రోడక్ట్స్ వస్తుంది, దాన్ని రిటర్న్ చేయడం వల్ల మాకు ఎటువంటి అకౌంట్ పైన ఎటువంటి ఇది ఉండదా, ఇలాంటివి చాలా క్వశ్చన్స్ ఉన్నాయండి. వాటిలో ఇవాళ నేను అన్నీ క్లియర్ చేస్తాను. వీడియో నచ్చితే మటుకు ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఇప్పుడు ఫస్ట్ అయితే నేను చెప్పడం ఏంటి అంటే meeshoలో మనము ఎన్ని ప్రోడక్ట్స్ అయినా బుక్ చేసుకోవచ్చు. meeshoలో meesho వాడే మనకు రివ్యూస్కి పంపించాల్సిన అవసరం లేదండి. meeshoలో మనం అమౌంట్ పెట్టుకొని ఒక ప్రోడక్ట్ తీసుకొని దాన్ని రివ్యూ చేసి దాన్ని మళ్ళీ మనం ఈజీగా రిటర్న్ చేయొచ్చు. అందువల్ల ఎటువంటి ప్రాబ్లం లేదండి. meeshoలో అంటే రిటర్న్ కూడా కొంత లిమిట్ అనేది ఉంటుంది కదా. ఇప్పుడు ఒకవేళ మనం ఫర్ సపోజ్ ఒక టెన్ శారీస్ బుక్ చేసుకున్నాం అనుకోండి, రివ్యూ చేయాలని ఒక టెన్ శారీస్ బుక్ చేసుకున్నాం అనుకోండి, అందులో ఒక టూ శారీస్ మనం ఉంచుకొని ఎయిట్ శారీస్ అనేటివి రిటర్న్ చేసుకోవచ్చు. ఏవైనా అంతే, కుర్తీస్ కానీ కిచెన్ ఐటమ్స్ కానీ ఏవైనా సరే మనము బుక్ చేసుకొని కొన్ని మన దగ్గర ఉంచుకొని కొన్ని రిటర్న్ చేసేయచ్చు. ఎగ్జాంపుల్ meesho వాడు ఎలా ఉంటాడు అంటే, ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఈ చైన్ వచ్చేసరికి నేను meeshoలోనే తీసుకున్నాను. ఓన్లీ నాకు వన్ సిక్స్టీ ఫోర్ రూపీస్ అలా పడింది. ఈ కానీ ఈ చైన్ వేసుకున్నప్పుడు చాలామంది చాలా బాగుంది, ఎక్కడ తీసుకున్నావు, ఏంటి, ఇంత తక్కువకి ఎలా వచ్చింది అని అడుగుతుంటారు. అదే meesho అని తెలివి, చాలా తక్కువ రేట్స్కు పెట్టి జనాలను ఆకర్షించుకుంటాడు. ఇంకొకటి వచ్చేసి meesho వాడు ఎవరికి ఎక్కువ ప్రమోషన్స్కి పంపిస్తాడు అంటే ల్యాక్స్లలో సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళకు ఎక్కువ పంపిస్తూ ఉంటాడు. ఒకవేళ meesho నుంచి పంపించిన ప్రోడక్ట్స్ మళ్ళీ meesho వాడికే రిటర్న్ చేయాలా అని చాలామందికి డౌట్ ఉంటాయి కదా. అవసరం లేదండి. meesho వాడు పంపించిన కొలాబ్ వీడియోస్కి ఏంటి అంటే వాళ్ళ దగ్గరే ఉంచేసుకుంటారు కొంతమంది. కొంతమంది ఏం చేస్తారంటే మళ్ళీ రిటర్న్ పంపించేసి meesho కంపెనీ నుంచి అమౌంట్ అనేది కూడా తీసుకుంటారు. ఇంకొక విషయం, meeshoలో ఒక ప్రోడక్ట్స్ పెడితే ఇంకొక ప్రోడక్ట్స్ వస్తుంది అంటే నైంటీ నైన్ పర్సెంట్ అలా జరగదు, వన్ పర్సెంట్ కంపల్సరీ జరిగే ఛాన్స్ అయితే ఉంది. ఇంకొక డౌట్ ఏంటి అంటే meesho వాడు ఎక్కువ ఎవరికి పంపిస్తాడు అంటే సీరియల్ సీరియల్లో యాక్ట్ చేస్తారు కదా వాళ్ళకు, కొద్దిగా యూట్యూబ్లో ఫేమ్ ఉంటుంది కదా వాళ్ళకు పం ఎక్కువగా పంపిస్తాడండి. నార్మల్గా ఇంకొక ఎగ్జాంపుల్ చెప్పాలంటే మనము హోమ్ టూర్లు చూస్తూ ఉంటాం సీరియల్ వాళ్ళవి, దాంట్లో మేము ఈ ప్రోడక్ట్స్ ఎక్కడ కొన్నాం ఇక్కడ కొన్నాం అంటారు కదా, వాళ్ళు కొనింది ఏమీ ఉండదు, అది meesho నుంచి వాళ్ళకు ప్రమోషన్కు పంపించిన వాటిని వాళ్ళు ఆ విధంగా చెప్తారు.
మీకు ఇక్కడ ఇంకొక డౌట్ రావచ్చు, మేము సొంతగా డబ్బులు పెట్టుకొని meeshoలో ప్రోడక్ట్స్ కొని దాన్ని రివ్యూ చేయడం వల్ల మాకేమొస్తుంది అని. వన్స్ నేను ఈ వీడియో చేసేది ఎవరి కోసము అంటే యూట్యూబ్ ఛానల్ రన్ చేసే వాళ్ళ కోసమేనండి. యూట్యూబ్ ఛానల్లో మనం ఒక్కసారి వీడియో క్లిక్ అయింది అంటే దాని నుంచి కూడా మనకు అమౌంట్ ఎక్కువగా వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Okay friends.